శ్రీమాత్రే నమః. YouTube ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కూడా కొన్ని మంగళగిరి చీరలతో మీ ముందుకు వచ్చాను. ముందుగా నాకు నేను కట్టుకున్న చీర కలరు బాగుందా బాగుందా లేదా కమెంట్ పెట్టండి. ఈ కలరు ఒకప్పుడండి ఏంటా కలర్స్, రేడియం కలర్స్ భయంకరంగా అనుకునేదాన్నండి. అయితే అమ్మవారి విజయవాడ అమ్మవారికి కట్టారని చెప్పాను కదా, ఆ కలర్ ఇదే కంచిపట్టులో కంచి వెళ్ళినప్పుడు కూడా తిరిగానని ఇంతకు ముందు కూడా చెప్పాను కదా. అనుకోకుండా కంచిలో నాకు ఈ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ వేరే చీర మీద పెట్టిస్తే ఈ జాకెట్ పట్టుకుని ఒక పది చీరలు వెతికా, అటు ఇటు దొరికినాయి. కానీ అనుకోకుండా మంగళగిరిలో దొరికేసింది. వేసుకుని మీ ముందుకు వచ్చేసింది రాధమ్మ. వీలైతే అమ్మవారిది ఆ ఫోటో కూడా మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ముందుగా ఇదిగో ఈ కలర్ అనుకుని తెప్పించుకున్నాను చందేరి, కానీ కొంచెం లైట్ అయ్యింది. అయినా కూడా చందేరి సరదాగా చూసే వాళ్ళు చూస్తారు అన్న ఉద్దేశంతో చూపిస్తున్నానండి. మన దగ్గర అవైలబిలిటీ చందేరి, జరీకోట, బెనారస్, మంగళగిరి, ఉప్పాడ అన్నీ కూడా మనకి మంచి మంచి వాళ్ళు దొరికారు, సప్లై చేస్తున్నారు. సో ఎవరికైనా నచ్చి కలర్ కావాలంటే నేను తెప్పించడానికి ట్రై చేస్తాను. ఇది బెనారస్ అండి, పోచంపల్లి, ఇక్కత్ అన్నీ అవన్నీ దారిలో ఉన్నాయి, వస్తూ వస్తూ ఉన్నాయి. <laughs> sirihasini sarees మీకు దొరకని చీర అంటూ ఉండదు అన్నట్టు అమ్మ పెట్టిస్తారనమాట రాధమ్మ చేత. ఇదిగోండి బెనారస్ pattu ప్యూర్. ఇంక ఇవి ఎవరికైనా కావాలంటే చేయండి, లేదంటే నేను అమ్మకి కట్టేసిన తర్వాత అప్పుడు అప్పుడు రేట్లు చూద్దాం. బాగా కావాలనిపిస్తే మాత్రం ఇచ్చేస్తాను, అందుకే చూపిస్తున్నాను బెనారస్ pattu. ఇకపోతే నేను కట్టుకునే కలర్స్లోనే ఇవి కాంబినేషన్స్ అండి, వేరే వేరే కలర్స్. ఇది ఒకటే మనకి నలిపేస్తున్నాను నేనే. మంచి మంచి కలర్స్ అసలు మంగళగిరిలో, కానీ మెయింటెనెన్స్ మాత్రం కష్టం అండి మంగళగిరి, క్లియర్గా చెప్తున్నాను. ఇది అసలు చీర, ఇది శారీ మొత్తం గ్రీన్ వచ్చింది. గ్రీన్ అంటే మంచి గ్రీన్ అండి ఇది. నాకు ఈ మధ్య నాకు నా మొబైల్లో కరెక్ట్గానే వచ్చేస్తున్నాయని చెప్పేసి ధైర్యంగా మీకు కలర్స్ ఇంకా మెన్షన్ చేయటం లేదు. ఈ గ్రీన్కి ఈ కలర్ చంద్రకాంత్ కలర్, వైన్ కలర్ కింద కూడా వస్తుందండి. ఇది ప్యూర్ చంద్రకాంతం కూడా కాదు, దానిలో మళ్ళీ మిక్స్ అయింది బ్లాక్. సో ఇది మంచి కలరు. బ్లౌజ్ కూడా ఆల్ ఆల్మోస్ట్ రన్నింగ్ కానీ ప్లెయిన్ కానీ ఇచ్చేస్తారు, అందుకనే పని పనిగట్టి చూపించట్లేదు. బ్లౌజ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి శారీ మొత్తం గళ్ళు వచ్చి ఒకవైపు పెద్ద బోర్డర్ వచ్చి పెద్ద బోర్డర్ వచ్చి ఇప్పుడు నేను కట్టుకున్న స్టైల్లో కంచి బోర్డర్స్ అంటున్నారు వీటిని. పైన చిన్న బోర్డర్ మంగళగిరి, అన్నీ ఆల్మోస్ట్ ఒకలాగే ఉంటాయి కాబట్టి అదొక చీర. ఈ sari cost four thousand seven hundred అండి. ఈ sari cost four thousand five hundred. ఇది గ్రీన్ అండి, శారీ మొత్తం గ్రీన్, కంచి బోర్డర్, ప్యూర్ అండి. ఇంకా దీన్ని మించి మంగళగిరిలో దీనిపైన ఇంకొక క్వాలిటీయే ఉండదు. నేను అంత జాగ్రత్తగా ఎతికి తీసుకొస్తున్నాను కాబట్టి. పైన అయితే చిన్న బోర్డర్ వచ్చిందండి, కంచి బోర్డర్స్, చెక్స్ వచ్చింది. బాగుంది కదా గ్రీన్. ఇవన్నీ ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉంటాయండి. ఇది ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, తిరిగేసి చూపించేస్తున్నాను. మస్టర్డ్ ఎల్లో రన్నింగ్ బ్లౌజులు కట్ చేసుకోవడమే. పళ్ళు గీతలు వచ్చింది, బ్లౌజు రన్నింగ్ సేమ్ వస్తుంది. యాక్చువల్గా నేను డిజైన్ చేయాలి అని అంటే నేను ఈ శారీ నచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఉంటే బ్లౌజ్ కావాలంటే ఉన్న వాటిలో నేను మీకు సెట్ చేసి పెడతాను. ఎల్లో ఇది త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. గ్యాప్ బోర్డర్ ఇచ్చారు ఇందులో కూడా, మధ్యలో వైట్, లెమన్ ఎల్లో పళ్ళు, బ్లౌజు, బోర్డరు. ఇది సరిగా చూపిస్తాను. లెమన్ ఎల్లో పళ్ళు, బ్లౌజ్ కూడా. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి ఈ సారీ కూడా. ఇది యాక్చువల్గా వైట్ ఎవరో అడిగారు, నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఎక్కువ మంది కలర్ కాంబినేషన్స్ ఇవి మస్ట్గా అవైలబుల్ చేయండి అమ్మా అని అడుగుతున్నప్పుడు. సో ఇది వైట్కి పింక్ బార్డరు. అసలు చూడండి పింక్, బ్లౌజ్ అంతా పింక్ ఇచ్చాడు, బేబీ పింక్. నేను కట్టుకున్న రేడియం పింక్లోనే కొంచెం లైట్ కలర్. సో అన్నీ చాలా బాగున్నాయి అసలు, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
గ్రీన్ రాజశ్యామల నవరాత్రుల్లో గ్రీన్ తెక్కొని పోగేసేసాను. త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి ఇవి. అమ్మ గురించి మాట్లాడకుండా వీడియో చేయడం కష్టం అండి. ఎవరు చెప్పారు అమ్మ గురించి మాట్లాడొద్దు, నేను మాట్లాడుతూనే ఉంటాను. ఇది three thousand seven hundred. Sari మొత్తం చెక్స్ వచ్చింది. ఈ మధ్య ఇక్కడ ఈ గ్యాప్లో అండి అప్లిక్ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్, పెయింట్లు అలా వస్తున్నాయి. పెయింట్లు అయితే ఎప్పుడో వచ్చినాయి కానీ ఇప్పుడు వర్క్ వస్తుంది. నేను మాత్రం ఇంకా ఓల్డ్ ట్రెడిషనల్లే ఇష్టపడతాను కదా, అందుకని ఇవే తెస్తున్నాను. ఎవరికైనా కావాలంటే అవి అవైలబిలిటీ చేయడానికి ట్రై చేస్తాను. చీర అంతా ఇంకా రన్నింగ్ గ్రీనే కాబట్టి ఇది పర్టికులర్గా చూపించడానికి ఏమి ఉండదని చెప్పేసి ఓపెన్ చేయలేదు. చందేరి చూస్తారు ఇది ఆల్రెడీ. ఇంక ఇవన్నీ పీచ్ కలర్, డార్క్ కలర్ అండి. పైన కింద బో బోర్డర్ సేమ్ బో సిమిలర్ బోర్డర్స్ వచ్చినాయి. శారీ మొత్తం ప్లెయిన్, బ్లౌజ్ రన్నింగ్, స్ట్రైప్స్ పళ్ళు. సో ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే ఇవన్నీ ఆల్రెడీ ఒకసారి చెప్పే ఉన్నాను. కాదంటే రేట్లు ఒక్కొక్క చోట నేను ఒక చోట కొను కదా, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పడతాయి. త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి ఇది కాస్ట్. నేను మెన్షన్ చేసేస్తున్నాను, స్క్రోల్ అవ్వండి ఇక్కడ నుంచి. ఇది మళ్ళీ కంచి బోర్డర్ అండి. ఇది four thousand seven hundred four thousand seven hundred పడుతుందండి. కంచి బోర్డర్స్, శారీ మొత్తం స్ట్రైప్స్. మంచి అసలు ఈ పింక్ చంద్రకాంత పింక్ అండి. ఈవినింగ్ ఫ్లవర్స్ పూస్తాయి కదా ఆ పింక్, దానిలో మళ్ళీ సిల్వర్ మిక్సింగ్ అంటే ఇంకొక రేంజ్ మాట ఇవన్నీ. ఇవి మళ్ళీ ఇది కూడా అదే కాస్ట్ కానీ మంచి కలర్స్ మాట ఇవన్నీ. ఇది లక్స్ గ్రీన్ ఏమో, బ్లూ, లక్స్ బ్లూ అండి ఈ కలరు. నువ్వు నాకు నచ్చావు సినిమాలో హీరోయిన్ ఆర్తి అగర్వాల్ వర్షంలో ఒక పాటలో కడితే అండి ఆ చీర కావాలని హైదరాబాద్ మొత్తం తిప్పేశాను మా హస్బెండ్ని. ఆయన అలాగే తిప్పారు. రామకృష్ణాపూర్ నుంచి కార్లో తీసుకెళ్ళి ఎన్ని గంటల జర్నీ, నాలుగు గంటల ఐదు గంటల జర్నీ చేసి మాకు తెలిసిన షాపులన్నీ తిరిగాను, దొరికింది కొనుక్కుని కట్టుకున్నాను అప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఈ కలర్ వచ్చింది చూసి టెంప్ట్ అయ్యాను కానీ వద్దు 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 అని చెప్పి ఆగానమాట. ఇవి కాటన్ sarees అండి. ఇంకా ఇవి కాస్ట్ చెప్పేస్తాను. మొన్న ఒక కాటన్ శారీ అండి నైన్టీన్ నైన్టీన్ హండ్రెడ్ అండి sarees. ఇవి రెండు రెండు కలర్స్, లెమన్ ఎల్లో అది, ఇది పీచ్ డార్క్ పీచ్ కలర్ అండి. ఇది నారాయణపేట శారీ అండి.
ఇవన్నీ జరీ మూడు బోర్డర్స్ కింద వస్తాయి, త్రీ లైన్స్ కింద వస్తున్నాయండి. ఇదే మంచి కలర్ అండి ఇది. ఇదిగో శారీ మొత్తం ఇలా వస్తుంది. పైన ఒక లైను, కింద టూ లైన్స్. నేను ఆల్రెడీ ఈ ఈ sarees అన్ని నేను మొన్న వీడియోలో చేశాను కదా, మళ్ళీ ఇవి కొత్త కలర్స్ అంతే. ఇది ఒక కలరు, రెడ్ ఎవరు అడిగారు మళ్ళీ, సో రెడ్ అవైలబిలిటీ వచ్చింది. నాకు అడిగిన వాళ్ళు ఒకసారి అమ్మ నేనే అడిగానని చెప్పి చెప్పినట్లయితే నేను ఒకసారి చెక్ చేసుకుంటాను, ఎందుకంటే ఆ సమాధానాలు ఇద్దరం ముగ్గురం కలిపి చెప్తున్నాం కదా, అందుకని కొంచెం కష్టం అవుతుంది. అసలు ఈ కలర్ అయితే పిస్తా కలర్ అన్నారండి. అసలు మరి మీకు వీడియోలో ఎలా పడుతుందో తెలియదు, కానీ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం అన్నీ నావనకూడదు అంటారు కదా, అన్నీ కానీ అనాలనిపిస్తుంది. ఇదొక కలర్ అండి. ఇంతేనండి ఈవేళ mangalagiri sarees. ఇదొకటి లంగావణి అడిగారు ఎవరో అని తెప్పించాను, పింక్ అండి. ఇవి sarees వచ్చినాయి కదా, అలాగే ఓణీలకు కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. అమ్మ కట్టి ఇవ్వమని ఎవరో ఒకరు రిక్వెస్ట్ చేశారని తెప్పించాను. ఇదొక శారీ ఉంది డిజిటల్ ప్రింట్స్. ఇవి కూడా ఒకటే అవైలబిలిటీ చేసాం మేము, ఎందుకంటే ఇది నచ్చితే వెళ్దామని. sarees అండి ఎప్పుడైనా విప్పితేనే తెలుస్తుంది, కానీ నేను ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, సిల్వర్ కలర్ బోర్డర్ పైన కింద కాఫీ కలర్, మొత్తం ఫ్లవర్స్. ఇవి విప్పడానికి కొంచెం ధైర్యం చేయలేకపోతున్నాను, నలిగిపోతాయేమో, మళ్ళీ ఎవరైనా నలిగిపోతే కొంచెం తేడా వస్తాయి కదా కట్టుకునేటప్పుడు, బాధ అనిపిస్తుందేమో అని ఇలాగ నేను ఇలా చూపిస్తాను. ఈ cheeralu ఎవరికైనా కావాలంటే ఇది ఒక డ్రెస్ అండి, mangalagiri pattu అండి, కాటన్ కాటన్ సిల్క్ అంటారు కదా. ఇది రెండు వేల రెండు వందలు అండి టాప్. ఇది బాటమ్ కాటన్, చున్నీ. ఇంక ఇవి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి పిక్చర్స్.
చూపించక్కర్లేదు, అయినా చూపిస్తున్నాను. ఇది అంతా. సో ఈరోజు mangalagiri sareesతో మీ ముందుకొచ్చిన రాధమ్మ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసి మా మొబైల్కి పెట్టినట్టయితే ఈరోజు అయితే నాకు హెల్ప్ చేయడానికి మా పిల్లలు ఉన్నారు కాబట్టి సం చక్కగా వెంట వెంటనే సమాధానాలు చెప్పేస్తారు. నేనైతే కొంచెం కష్టపడి కష్టపడి చూస్తాను. ఏమైనప్పటికీ ఈ వీడియో చూసే వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చింది అని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Mee Radhamma Vlogs.